మన నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొదటి కార్యక్రమం ప్రజాపాలన అభయ ఆరు గ్యారెట్ల స్కీమ్కు సంబంధించి గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రామ సభ ద్వారా ఈరోజు మీ గ్రామంలో ఈ ఆరు గ్యా సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది ఈ ఆర్గానిక్కు దరఖాస్తులు స్వీకరించడం అనేది నిన్నటి నుంచే ప్రారంభించడం జరిగింది నిన్నటి నుంచి ఇప్పుడు ఆరో తారీఖు వరకు కూడా ఈ దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది ఎవరు కూడా ఇబ్బంది పడాల్సింది ఏం లేదు మనకు ఎనిమిది రోజుల సమయం ఉన్నది కాబట్టి ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా వెల్కమ్ మళ్ళా మీరు తీసుకొచ్చి మీ దరఖాస్తుకు జత చేసే అవకాశం ఉంటుంది ఈ ప్రజాపాలనకు సంబంధించి మన తహసీల్దార్ సార్ గారు మీకు మిగతా వివరాలు వివరిస్తారు థ్యాంక్ యూ అదేవిధంగా సీఎం గారు సందేశం కూడా సారు చెప్తారు ఈ ఈరోజు గ్రామ అధ్యక్షత వహిస్తున్న మన శిక్షపల్లి గ్రామ సర్పంచ్ గారు అదేవిధంగా ఉప సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు వార్డ్ మెంబర్స్ ఎంపీపీ కార్యాలయం నుంచి ఎంపీఓ గారు సూపరింటెండెంట్ గారు పోలీస్ సిబ్బంది ఇతర శాఖల సిబ్బంది గ్రామ సెక్రటరీ గారు వైద్య సిబ్బంది అన్ని శాఖల ఉద్యోగులందరికీ కూడా మరియు ఈ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ నూతన ప్రభుత్వం మొదటి పథకమైనటువంటి మొదటి స్కీమ్ అనేటువంటి ఈ ఆరు క్యారెట్ల అమలుకు సంబంధించి మొదటగా అర్హుల్ని ఎవరెవరికి ఏ స్కీమ్ అందాలి అనేది తెలుసుకోవడం కోసం మీ నుంచి ఈ దరఖాస్తును స్వీకరించడం జరుగుతుంది ఈ దరఖాస్తుల స్వీకరణలో మీ గ్రామానికి వచ్చి టీమ్స్ని ఏర్పాటు చేసి మీ దగ్గర ఈ అప్లికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు సౌకర్యం ఉంటుంది అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం అందుకే మీ గ్రామాలలోనే అధికారులను పంపించి అన్ని అప్లికేషన్లని ఒకే అన్ని రకాల స్కీమ్లకు ఒకే అప్లికేషన్ పెట్టడం జరిగింది జనరల్గా ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది సో మనం ఒక్కొక్క స్కీమ్ కోసం ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఆఫీసులలోకి వెళ్ళి దరఖాస్తు చేసుకునే ప్రయాస కష్టం ప్రజలకు ఉండకుండా అన్ని స్కీమ్స్ ఒకే అప్లికేషన్లో అది మీ ఊర్లోనే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరవ తేదీ వరకు మొత్తం ఎనిమిది పన్నెండు దినాలు ఉంటాయి వర్కన్ డేస్ ఆ ఎనిమిది పది దినాలలో మార్నింగ్ ఎయిట్ టు ఈవినింగ్ సిక్స్ ఈరోజు గ్రామసభ పెట్టి మనం కౌంటర్స్ పెట్టి తీసుకున్నప్పటికీ గ్రామ సభ అనంతరం కూడా మీకు ఎనిమిది రోజులు దరఖాస్తు ఇవ్వడానికి ఇక్కడ కౌంటర్స్ ఉంటాయి తీసుకుంటారు సో ఈరోజే ఇవ్వాలి అనే తొందరపాటేం లేదు ఇంకొకటి ఏంటంటే అప్లికేషన్స్ ఫిల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అన్ని వివరాలని సరిగ్గా నింపండి చేతి కూడా కొద్దిగా నీట్గా ఉండేటట్టు చూసుకొని అట్లాంటి వాళ్ళతోటి నిర్పించండి అక్షరాలు కొద్దిగా అటేట్ పోతే నెంబర్స్ ఆధార్ నెంబర్లు కానీ తర్వాత మొబైల్ నెంబర్ కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ కొద్దిగా అక్షరం అటెట్ అయిపోతే డిజిట్స్ అనేటివి చేంజ్ అవుతాయి ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ని మీదికి జట్కా పూర్తిగా ఇవ్వకపోతే జీరో లాగా కనిపిస్తారు తొమ్మిదిని కూడా కిందికి పూర్తిగా కా జట్కా గుంజకపోతే జీరో లాగా ఉంటారు ఒకటిని కొంతమంది ఇలా రాస్తారు అది అనుకోవచ్చు ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి నీట్గా ఆతోమెటర్ రాయాలి ఎందుకంటే ఒక్క అక్షరం తక్కువ పోతే ఆధార్ నెంబర్ మొత్తం తక్కువ ఆ పర్సన్ డీటెయిల్స్ మ్యాచ్ కావచ్చు ఇదంతా ఆన్లైన్లో డేటాని క్రోడీకరించడం జరుగుతుంది కాబట్టి డీటెయిల్స్ అనేటివి మ్యాచ్ కాకుండా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది అందుకని వివరాలన్నీ సరిగ్గా పూరించండి అదేవిధంగా కౌంటర్స్ దగ్గర కూడా కౌంటర్స్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు మీరు ఇచ్చిన అప్లికేషన్స్ అని డీటెయిల్గా వాళ్ళు కూడా చెక్ చేస్తారు అంటే మీరు ఏదైతే ఫిల్ చేశారో ఆ అప్లికేషన్స్ ఆ వివరాలన్నీ ఆధార్ కార్డు ద్వారా రేషన్ కార్డు ద్వారా చెక్ చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు లేదా చూసి వాళ్ళు కూడా సహాయం చేస్తారు సో కౌంటర్ మీద మనం తొందరపడకుండా ఇంకెంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి అనేకుండా అది చెక్ చేయడం అనేది మీకోసమే కాబట్టి తప్పులు జరగకుండా ఉండడం కోసం కాబట్టి కోఆపరేట్ చేసుకొని చేసుకోవాలి అట్లాగే మనకి ఈ గ్రామంలో ఎన్ని కౌటర్స్ ఉన్నాయి నైన్ కౌంటర్స్ ఉన్నాయి సో తొమ్మిది కౌంటర్లలో ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ ఇవ్వచ్చు ఇదే కౌంటర్లో ఇవ్వాలని ఏం లేదు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే ఖాళీగా ఉంటే అక్కడ ఇచ్చేసి మీ దరఖాస్తుకు సంబంధించిన రిసిప్ట్ కూడా తీసుకోవాలి ఈ అప్లికేషన్కి లాస్ట్ రిసిప్ట్ ఉంటుంది ఆ రిసిప్ట్ని ఫిల్ చేసి ఏదైతే కౌంటర్లో మీరు ఇస్తారో కౌంటర్ ఇచ్చారు సిగ్నేచర్ చేసి ఇస్తారు సో ఈ రిసిప్ట్ ఎందుకు అంటే రేపు ముందు ముందు మీరు ఇచ్చిన అప్లికేషన్ యొక్క స్టేటస్ ఉదాహరణకు రైతు భరోసాకు సంబంధించి ఎక్కడ దాకా వచ్చింది రైతు బీమాకి సంబంధించి మీ మీద బీమా జనరేట్ అయిందా లేదా ఇన్సూరెన్స్ పత్రం పెన్షన్లకు సంబంధించి ఇక్కడి దాకా వచ్చింది మహా మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి ఎక్కడ దాకా వచ్చింది ఇవి అన్ని చెక్ చేసుకోవడానికి మీకుండే రిఫరెన్స్ నెంబరు దీన్ని మీరు ఇచ్చే ఈ రిజెప్ట్ మీరు ఇచ్చే నెంబరు రిఫరెన్స్ నెంబర్ కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటే రేపు ఫర్దర్గా మీరు ఏదైనా స్కీమ్లో మీకు ఇంకా స్టేటస్ తెలుసుకోవడానికి మాకు ఇంకా రాలేదు ఎక్కడ దాకా వచ్చింది అని తెలుసుకోవడానికి మీరు వెళ్ళినప్పుడు ఈ నెంబర్ ఆధారంగానే మీరు ఓపెన్ చేసి చెక్ చేసి ఈ ఓ ఈ లెవెల్లో అని చెప్తారు నెంబర్ బస్ మనకు డ్రైసింగ్ అనేది ఈజీగా ఉంది అందుకని అందరూ రిసిప్ట్ ఖచ్చితంగా తీసుకోండి తీసుకున్న రిసిప్ట్ని జాగ్రత్తగా మీ దగ్గర ఉంచుకుంటున్నాం ఇందులో మనకి ఫస్ట్ పేజీ మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటుంది ఫ్యామిలీ డీటెయిల్స్లో ఫోటోగ్రాఫ్ పెట్టి ప్రతి కాలం కూడా పూర్తిగా నింపాలి ఏది వదిలిపెట్టదు అన్నింటినీ నింపాలి అందులో కుటుంబ సభ్యుల వివరాలను దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిలప్ చేయాలి పదవ కాలం వరకు సెకండ్ పేజీలో పదవ కాలం చిరునామా ఉంది అక్కడ వరకు ప్రతి అంశం ప్రతి దరఖాస్తు గారు నింపాల్సి ఉంటుంది కింద ఐదు స్కీమ్స్ ఐదు గ్యారెంటీలకు సంబంధించిన స్కీమ్స్ మహాలక్ష్మి పథకం రెండు వేల రైతు భరోసా పథకం ఇందిరమ్మ ఇంట్లకు సంబంధించిన పథకం గృహజ్యోతి పథకం చేయూత పథకం ఈ ఐదింట్లలో మీకు ఏది మీరు అర్హులు ఏది కావాలనుకుంటున్నారు దానికి ఐదింటి ఐదు మీరు అర్హులు ఐదింటి ఐదు మీరు అందులో మూడు నాలుగు బట్టి అందులో నేను కిక్ చేసి దానికి సంబంధించిన వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది ఈ పాస్బుక్ సంబంధించి రైతు భరోసా దగ్గర వచ్చేసరికి పాస్బుక్ యొక్క జిరాక్స్ పెట్టడం వెనకాల బాగుంటుంది ఎందుకోసం అంటే ఇప్పుడు ఒక రైతుకి ఈ ఊర్లో ఒక పాటు పక్క గ్రామంలో కూడా పాస్బుక్ ఉంటుంది చిన్న చిన్న గీట్లు ఉంటాయి మూడు గుంటలు నాలుగు గంటలు ఐదు గుంటలు పది గుంటలు అట్లా చిన్న చిన్న బిట్లు పది బిట్లు ఉండవచ్చు ఆ పది బిట్లు ఇక్కడ రాయడానికి స్పేస్ చేయకపోతే మనం సరిగ్గా రాయక ఒకదాని మీద ఒకటి రాసేస్తే అక్కడ ఆన్లైన్లో డాటా ఎంట్రీ చేసేవాడికి ఆపరేటర్కి ఆయనకు సరిగ్గా ఏర్పడదు ఆయన సరిగ్గా ఎంట్రీ చేయకపోతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ఇందులో ఇల్లు లేని వాళ్ళకి సంబంధించింది ఉంది అదేవిధంగా అమరవీరులకు సంబంధించింది ఉంది అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఏదైనా కేసెస్ కానీ జైలు కానీ పోయిన వాళ్ళ వివరాలకు సంబంధించి కూడా ఇందులో ఉంది సో అందులో ఏది వారి ఆ డీటెయిల్ పెట్టుకోవచ్చు గృహజ్యోతిలో ఉచిత విద్యుత్కు సంబంధించిన వివరాలు ఉంటాయి అది కూడా పెట్టాలి దాంట్లో మీటర్ నెంబర్ను కరెక్ట్గా రాయాలి ఇవాళ మీటర్ నెంబర్ డౌట్ ఏదైనా ఉంటే ఈ కరెంటు బిల్లుకి సంబంధించిన పేజీ కూడా జిరాక్ చేయాలి జనరల్గా మనకు అప్లికేషన్తో ఓన్లీ ఆధార్ కార్డు రేషన్ కార్డు మాత్రమే ఇవ్వమని అడుగుతున్నాం ఎందుకోసం అంటే ఈ జిల్లాన్సుల కోసం మీరు తిరగడం ఇబ్బంది పడద్దు అన్న ఉద్దేశం వచ్చి ఓన్లీ ఆధార్ కార్డు రేషన్ కార్డు మాత్రం అడుగుతున్నాం అయినప్పటికీ ఇలా మీ దగ్గర అందుబాటులో ఉంటే వాటిని పెట్టడం ద్వారా అప్లికేషన్కి సంబంధించిన అన్ని వివరాలు పూర్ణంగా ఇప్పుడు ఒక ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు కొడుకులు అనుకున్నాను ఇతర సమస్యలకు కూడా దరఖాస్తులు మీకు సెపరేట్గా దాంట్లో ఇచ్చేయచ్చు ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ స్కీమ్కి సంబంధించి ప్రజలందరికీ సందేశాన్ని పంపించారు ఆ సందేశాన్ని మీకు చదివి వినిపించిన తర్వాత దరఖాస్తుల స్వీకరణ అనేది మనం ఆఫీషియల్గా లాంచ్ చేసింది ప్రజాపాలనకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం వారి సందేశము నమస్కారం ప్రజాపాలనను కోరుకొని ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు మాటిచ్చినట్టుగానే ప్రమాణ స్వీకరణ అభయాస్త్రం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం కొలువు దిగిలిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్య శ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారెంటీలని అమలు చేసి చరిత్ర సృష్టించింది అదే సంకల్పంతో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము చివరి వర్షంలో ఉన్న పేదవారికి సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం దేశం అభివృద్ధి చెందుతుంది ప్రజాపాలన ఉద్దేశ్యం నిస్సహాయాలకు సాయం చేయడమే స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి మీ ఇంటికి వచ్చింది మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇంట్లు చేయుత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నాయి ఈ మహత్తర అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము కృతజ్ఞతలతో మీ దేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఇంకా కౌంటర్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి సెక్రటరీ గారు అప్లికేషన్స్ కూడా ఎవరికైనా కావాలంటే అందుబాటులో ఉంచండి